Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో no maida, no sugar, no oven లేకుండా అయితే మనమైతే కేక్ అయితే తయారు చేద్దాము. చాలా హెల్తీగా అయితే ఉంటుంది ఇది. గోధుమ పిండి బెల్లం వేసి కేక్ అయితే తయారు చేస్తాం. ముందుగా అయితే ప్రీ హీట్ చేసేసుకోవాలి. ఒక బౌల్ పెట్టి దాంట్లో ఇలా ఒక 20 నిమిషాలు ప్రీ హీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనము అంతలోకి ఈ బ్యాటర్ అయితే తయారు చేసేసుకుందాము. ఒక బౌల్ తీసేసుకొని కింద అయితే దీంట్లో 2 కప్పుల గోధుమ పిండి అయితే ఇలా చల్లించుకోవాలి. ఈ కేక్కి ఇలా జల్లించుకుంటేనే డస్ట్ పార్టికల్స్ అవేమీ లేకుండా ఉంటుంది కదా, ఆ విధంగా అయితే జల్లించుకోవాలి. బ్యాటర్ కూడా చాలా స్మూత్గా వస్తుంది ఇలా జల్లించుకుంటే. తర్వాత ఆ పిండి అనేది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా, ఒక కేక్ మోల్ తీసేసుకోవాలి. దానికి నేను ఇక్కడైతే బటర్ పేపర్ యూజ్ చేయలేదు, దానికి బదులుగా A4 size paper తీసుకొని సేమ్ కేక్ టిన్ ఉంటుంది కదా, దాని అంతా సైజులోనే కట్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని మళ్ళీ ఆ పేపర్ మీద కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని గ్రీజ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కేక్ చేసినా ఇలా తయారు చేస్తాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. మరీ పుల్లటి పెరుగు అయితే కాదండి, కొంచెం అప్పుడే మనము తోడు పెట్టిన పెరుగు అయితే సరిపోతుంది. ఒక కప్పు పెరుగు అయితే ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండికి 1.5 కప్పు బెల్లం తురుము సరిపోతుంది స్వీట్. తర్వాత హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్కి బదులుగా నెయ్యి కానీ బటర్ కానీ వేసేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసాను. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకోవాలి. తర్వాత వీలైనంత మెత్తగా ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్మూత్ బ్యాటర్ లాగా తయారైపోతుంది మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి. తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాం కదా గోధుమ పిండి, అది వేసేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు ఉప్పు వేసేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేస్తే కేక్ అనేది విరిగిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఒకసారి రౌండ్ చేసి ఒకసారి కట్ చేయాలి. ఇలా స్మూత్ బ్యాటర్ తయారైపోతుంది. కొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ కానీ కొంచెం మిల్క్ కానీ యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత కేక్ టిన్లో ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే ఇలా తయారై ఉండాలి, అప్పుడే కేక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత దీన్ని దీంట్లోకి కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత 2 సార్లు ట్యాప్ చేయాలి. ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత డ్రై ఫ్రూట్స్ బాదము కాజు అయితే కట్ చేసి వేసాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా కట్ చేసి ఇలా పైన వేసేసుకోండి. నేనైతే కాజు బాదం అయితే కట్ చేసి సన్నగా ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఇదైతే పెట్టేసుకోవాలి. చూడండి, ప్రీ హీట్ ఆల్రెడీ అయిపోయి ఉంటుంది. దీంట్లో పెట్టేసుకొని ఒక్క 55 మినిట్స్ దాకా ఒక లో ఫ్లేమ్లో, మరీ లో కాదు మరీ హై కాకుండా పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా చూసేసుకుంటే మన కేక్ రెడీ అయి ఉంటుంది. అయితే మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. అయితే కేక్ అనేది కుక్ అయిందా లేదా చూడడానికి టూత్పిక్ సాయంతో కానీ ఇలా నైఫ్తో కానీ చూస్తే నైఫ్కి లేదా టూత్పిక్కి అంటకుండా ఉంటే కేక్ రెడీ అయినట్టేనండి. కేక్ అనేది చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేసేసుకోండి. అయితే ఈ కేక్ చిన్నపిల్లల నుంచి పెద్దలకు కూడా చాలా హెల్దీ అండి. షుగర్ పేషెంట్స్ కూడా ఈవెన్ తినేయొచ్చు. చాలా హెల్దీ కేక్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.